Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. This is my first daily routine vlog అండి. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడడం. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొంగల్కి అందరూ ఊరెళ్ళి వచ్చేసారా? వెళ్ళేటప్పుడు ఎంత ఎక్సైటెడ్గా వెళ్తామో వచ్చేసేటప్పుడు అంతే డల్గా వస్తాం కదా. కానీ రావడం అయితే తప్పదు కదా, వచ్చేసాం మేము కూడా అయితే. కానీ ఈ 10 రోజులు అయితే వంట వార్పు ఏమీ లేవు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, అలాగే గడిచిపోయినాయి. ఇక మళ్ళీ నా సామ్రాజ్యంలోకి నేనైతే వచ్చేసాను. ఇంకంతా మళ్ళీ మామూలే కదా, అంతా రొటీన్ లైఫే. స్పెషల్ ట్రైన్లో రావడం వల్ల ఇంటికి రాబోతుకు ఆల్మోస్ట్ 11 అయిపోయింది. దారిలోనే టిఫిన్స్ కొనుక్కుని తెచ్చుకుని తినేసాం. ఇప్పుడైతే వంట సంగతి చూడాలి. ఇంట్లో ఏం లేవు, పప్పు అయితే చేయాలి అనుకుంటున్నాను. అది ఈజీగా అయిపోతుంది. టమాటాల కోసం పక్కనే మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి తీసుకురా. ఆమ్లెట్ వేసుకునే అంత ఓపిక కూడా లేదు. మొత్తానికైతే ఆవకాయ పప్పుచారుతో అయితే లంచ్ ఫినిష్ చేసేస్తున్నాను. చూసారా వీటిని? ఊరెళ్ళిన ఫస్ట్ రోజే అనుకున్నాను ఇంటి దగ్గర రొయ్యల పచ్చడి పెట్టించుకుని తెచ్చుకుందాం అనుకుని. బద్ధకం బద్ధకం పెరిగిపోయింది. హైదరాబాద్ వచ్చేసే రోజే గుర్తొచ్చింది రొయ్యల పచ్చడి కావాలని. తీసుకొచ్చారు, కానీ అసలు టైం సరిపోలేదు. అలా సర్దుతూనే ఉన్నాను, పెట్టేద్దాం పెట్టేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. అప్పుడు మా అమ్మ ఏం చేసిందంటే ఈ రొయ్యలు నీట్గా వాష్ చేసి అందులో ఉన్న నరం తీసేసి ఉప్పు పసుపు బాగా రాసి ఒక 3 స్పూన్ల ఆయిల్లో బాగా నీరంతా ఎగిరిపోయే వరకు వేపేసి ఇలా నాకు ఇచ్చింది, ఇంటి దగ్గర పెట్టుకోపో అని. సో ఇప్పుడు నేను రొయ్యల పచ్చడి చేస్తున్నాను దీంతో. రొయ్యల పచ్చడే కాదు, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, ఎలాంటి పచ్చడి పెట్టాలనుకున్న ప్రాసెస్ అంతా సేమే, కాకపోతే ఇంగ్రీడియంట్ ఒక్కటే మారుతుంది. దీనికోసం అయితే ఒక మసాలాను రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే నేనైతే కొన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను, అవి మీకు చూపిస్తాను. దీనికోసం అయితే 2 స్పూన్ల జీలకర్ర, మెంతులు అయితే హాఫ్ టేబుల్ స్పూనే తీసుకున్నాను. మరీ ఎక్కువ తీసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది. అలానే 1 స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. ఒక 6-7 లవంగీలు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక చెక్క, ఒక 5 ఇలాచి అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే బాగా వేపి పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుని పౌడర్ చేసేసుకోవాలి. మంచి అరోమా స్మెల్ వచ్చే వరకు వీటిని లో ఫ్లేమ్లోనే వేపుకుని బాగా చల్లారిన తర్వాత ఫైన్గా పౌడర్లా చేసేసుకోవాలి. ఇవి వేగలోపునే అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఫైన్గా పౌడర్లా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆడేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్. రొయ్యలు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఆయిల్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇవైతే హాఫ్ కేజీ రొయ్యలు. సో హాఫ్ కేజీ ఆయిల్ తీసుకుంటేనే నిల్వ పచ్చడికి చాలా బాగుంటుంది. నేనైతే హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. దీనికి హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను నేను. తీసుకున్న రొయ్యలు అయితే ఇందులో వేసేసుకుని బాగా వేపుకోవాలి.
రొయ్యలైతే బాగా క్రిస్పీగా రెడ్ కలర్లోకి మారేంత వరకు వేపుకోవాలి. మొన్న నాకు తెలియక చికెన్ పికిల్ పెట్టినప్పుడు కలర్ అనేది పూర్తిగా మారలేదు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసాను. దాంతో చికెన్ పికిల్ అయితే గట్టిగా వచ్చేసింది. గట్టిగా రాకూడదంటే బాగా వేపుకోవాలి. చూడండి, మనం అనుకున్న కలర్ ఆల్రెడీ వచ్చేసాయి. ఇక నూనె నుంచి బయటకు తీస్తే ఇంకా బాగా కలర్ వచ్చేస్తాయి, అందుకే తీసేస్తున్నాను నేనైతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉంటుంది ఇది. దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపాలి. అలా చేయడానికి ఒక 5-6 నిమిషాలు టైం పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది కింద అంతా. వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్నాను. మంచి అరోమా వస్తుంది ఇది కూడా. చూసారా రొయ్యలు ఎంత క్రిస్పీగా ఎగాయో, ఇలా కూడా తినేయచ్చు. టేస్ట్ బాగుంది, నాకైతే నచ్చింది. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ముందే ప్రిపేర్ చేసుకున్న మసాలా ఒకటి వేసేసుకున్నాను. కారాన్ని కూడా ఒక 3 టేబుల్ స్పూన్, ఉప్పును కూడా ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. కానీ నేనైతే దీన్ని కూడా ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఎక్కువైతే మళ్ళీ ఏం చేయలేం కదా, తక్కువైతే కొంచెం అడ్జస్ట్ అయినా చేసుకోవచ్చు కాబట్టి అందుకే 3 టేబుల్ స్పూన్స్ కారం, 3 టేబుల్ స్పూన్స్ ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా ఈ రొయ్యలకి బాగా పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ఇది ఇంకా బాగా హీట్లోనే ఉంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను ఆల్రెడీ, కాకపోతే ఇది ఇంకా హీట్లోనే ఉంది. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే తెలుస్తుంది నా గొంతు సరిగ్గా లేదని, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇంకా చాలా వేడిగానే ఉంది. అయినా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కూడా కొంచెం చల్లారిపోవాలి. ఇదైతే పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లో ఒక 2 నిమ్మకాయ బద్దలు అయితే పిండుకోవాలి. అప్పుడు మన పికిల్ రెడీ అయిపోతుంది. చూసారా పచ్చడి ఎలా ఉందో, నూనెంతా బాగా తేలి. ఇప్పుడు నూనె ఎక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ నూనె ఇలా ఎక్కువగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది, తినడానికి నిలవకి కూడా చాలా బాగుంటుంది. అందుకే మనం ఎంత క్వాంటిటీతో రొయ్యలు తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీతో ఆయిల్ తీసుకోవాలి కంపల్సరీ, అప్పుడే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, నిలవ కూడా ఉంటుంది. రోజులంటే మరీ ఎక్కువేం కాదులేండి, ఒక నెల నుంచి 2 నెలల వరకు బాగుంటుంది అంతే, తర్వాత అంత బాగుండదేమో. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే చూడండి, ఆల్రెడీ చికెన్ పచ్చడి పెట్టాను, పెట్టి ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతుంది. క్వాంటిటీ తక్కువే అయింది, టేస్ట్ కూడా బాగుంది. కొంచెం ముక్కే గట్టిగా వచ్చేసింది కానీ బాగుంది.
చూసారా, పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. కానీ నిల్వ పచ్చడి ఎప్పుడూ సరే ఒక 2-3 రోజులు ఊరిన తర్వాతే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకైతే కొంచెం నిమ్మకాయ పిండేసుకున్నామంటే మొత్తం రెడీ అయిపోయినట్టే. చూడండి, నిమ్మరసాన్ని అయితే నేను అందులో వేసేసుకుంటున్నాను. నేనైతే 1.5 మాత్రమే వేసాను, నా దగ్గర లేదు, మళ్ళీ వేస్తాను. మీరైతే 3 నిమ్మకాయల రసాన్ని అయితే వేసుకోవాలి. ఇదైతే కొంచెం ఊరడానికి 2-3 రోజులు ఖచ్చితంగా పడుతుంది. ఒక 3-4 రోజులు అయిన తర్వాత తినండి, అప్పుడే బాగుంటుంది మీరు ప్రిపేర్ చేసుకుంటే. వావ్, చూడండి ఎంత బాగుందో. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. కాకపోతే 2-3 రోజుల తర్వాత తింటేనే బాగుంటుంది. అలానే చికెన్ పికిల్ చేసిన తర్వాత వెంటనే అసలు ఆగలేక తినేసాను. అసలు పెద్దగా నచ్చలేదు నాకు. 2-3 రోజుల తర్వాత తింటేనే బాగుంది. ఇది కూడా అంతే. నాకు తెలుసు ఒక 3 రోజులు కాదు, ఒక 4-5 రోజుల తర్వాత తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే.
రొయ్యల పచ్చడి అయితే చేసేసాను. ఇంతటితో అయితే వ్లాగ్ని ఫినిష్ చేసేస్తున్నాను. ఇంకా అసలు నాకు ఓపిక లేదు. డిన్నర్ కూడా సేమ్ పప్పు చారే ఉంది, ఇంకా నేను చూపించట్లేదు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.